Hi friends, welcome to my channel. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీ డ్రింక్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు నా బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నా ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే పొద్దు పొద్దున్నే చూడండి, నైట్ పువ్వులు కొయ్యలేదండి, సన్నజాజులు ఇలా బాగా ఇచ్చిపోయినాయి బట్టలు ఆరేయటానికి వెళ్ళలేక చూసేలేకే. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇచ్చేలేకే. బాగా చెట్టు కాడికి వెళ్ళంగానే ఎంత స్మెల్ వస్తుందో. ఇంకా పొద్దు పొద్దున్నే సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడండి. సన్ను ఎంత బాగుందో అందంగా అలా ఉదయించేటప్పుడు. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి చూడండి. ఇంకా మా అబ్బాయి అయితే హాస్టల్ నుంచి వచ్చాడండి నిన్న. ఇంకా బట్టలన్నీ ఇవాళ ఐదింటికి లేచి అన్ని బట్టలన్నీ వేసేసాను. ఇంకా ఒకసారి వేసేస్తే ఏంటంటే బాగుంటాయండి. నెల అవుతుంది వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసాడు. అలా మొత్తం వేసానండి, ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఆ విధంగా పనులు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. గురువారం కదండి, ఇంకా బాబాగా చేసుకుంటున్నాను. చూడండి పూజ కూడా అయిపోయిందండి. మీ పూజ కూడా అయిపోయిందా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఆ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హారతిద్దామని చూసే లెక్క కర్పూరం లేదండి, ఇంకా ధూపంతోనే ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ద్రాక్షలు అయితే ఇవాళ ప్రసాదంగా దేవుడికి పెట్టుకున్నాను నైవేద్యం. చూడండి అలా అయితే నా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో పొద్దు పొద్దున్నే పూజ అయితే చేసేసుకుంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఇంట్లో కూడా బాగా ఇదిగా ఉంటుంది. అలా పూజ పొద్దున్నే చేసుకుంటే మంచిదండి. ఆ విధంగా నేనైతే పూజ అయితే మార్నింగే చేసేసాను. ఇవాళ ఉదయాన్నే లేసాను కదా, పని అయితే అయిపోయిందండి ఏడింటికల్లా. ఆ విధంగా నైట్ అయితే నానబెట్టుకున్నాను పప్పు అంగలకి. ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు బియ్యం వేసి నానబెట్టుకుంటే బాగుంటాయండి రుచిగా. అలా కడిగేసుకొని రెండు మూడు సార్లు కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టుకుంటే ఏంటంటే మనకు తొందరగా అయిపోయిద్దండి పని అనేది, బాగా ఉడికిపోయిద్ది కూడా. నాలుగు విజిల్స్ వచ్చిందాకా ఉంచుకుంటే సరిపోయిద్ది. ఇంకా మా అబ్బాయి అయితే నాకు పప్పు అంగలొద్దు మమ్మీ, నాకు చపాతీ చేయమన్నాడు. ఇంకా మా వారు ఏమంటే చపాతీ వద్దు నాకు పప్పు అంగలు చేయమన్నాడు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెయ్యాలి కదండి, వాళ్ళే కదా తినేది. మన ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు తినరు కదా, వాళ్ళకు కూడా నచ్చేటట్టు చేస్తే వాళ్ళు తింటారు. అందుకని మా అబ్బాయికి కూడా ఇంకా చపాతీ చేద్దామని బంగాళాదుంప తోటి చపాతీ చేస్తే బాగుంటుందండి. ఇంకా దాంట్లోనే ఒక గిన్నె పెట్టేసి మధ్యలో కానీ పెట్టేసుకొని దాంట్లోనే ఉడకబెట్టేస్తున్నానండి. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. ఇంకా మధ్యలో కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసి పెట్టుకుంటున్నాను. ఏదైనా కొద్ది కొద్దిగా అయితే పెట్టేసుకోవచ్చండి మనం పప్పులోనే. అలా పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చిందాక వస్తే సరిపోయిద్ది.
ఇంకా చట్నీ అయితే ఉందండి. ఇంకా కర్రీ కూడా రాత్రి టమాటా కర్రీ చేశాను. ఇంకా చపాతీలోకి ఇంకా అది సరిపోయిద్దని రెండు, ఇంకా ఇవాళ చట్నీ కర్రీ చేసేది లేదు. ఇంకా చపాతీ పప్పు పొంగల్ చేస్తున్నాను. ఇంకా రెండు వేసుకొని తినేస్తారు. ఇంకా గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. ఒక్కడికే కదా, మా ఇద్దరికి పప్పు పొంగల్ సరిపోయిద్ది. అంటే కొద్దిగా సరిపడా ఒక కప్పు వేసుకున్నాను. దాంట్లో ఏమి లేదండి, మనం ఉడకబెట్టుకున్న బంగాళాదుంప వేసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసేసుకొని వేసేసి కలిపేసుకోవాలి. మీ కాడ పాలుంటే పచ్చి పాలు కానీ మామూలు పాలు కానీ వేసుకోండి. కొద్ది కారం, కొద్ది కొత్తిమీర, కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకుంటే బాగుంటాయండి రుచిగా ఇలా తినటానికి. నేను ఎప్పుడు చపాతీ చేసినా అలానే చేస్తానండి. బాగా రుచిగా కూడా ఉంటాయి, ఉత్తయ్యే తినాలనిపిస్తాయి. ఆరిపోయినా కానీ బాగా మెత్తగా ఉంటాయి. మనకి సాయంత్రం దాకా కూడా అలానే ఉంటాయి ఫ్రెష్గా, గట్టిగా అవ్వవండి. అలా చేసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తినేయచ్చు. అలాగా చేసేసుకొని ఇంకా మనం పిండిలో కలిపి కొద్ది కారం, కొత్తిమీర, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. పాలైతే నేను వేయలేదు, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది పాలు వేస్తే. పచ్చి పాలు కాయలేదు కాబట్టి వేయలేదు. అలా కలిపేసుకుంటున్నాను మెత్తగా. ఒక స్పూను నూనె వేసుకొని కలుపుకుంటే బాగా మెత్తగా వచ్చిద్ది. అలా కలిపి పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు నానిద్ది. మనం చేసుకునే లోపల బాగా టేస్ట్ కూడా బాగుంటుంది, అన్నీ పట్టేస్తాయి కాబట్టి అలా కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు ఈ పప్పు పొంగల్ అయిపోయే లోపల ఇంకా అది కూడా చేసేస్తాను. ఇంకా పప్పు పొంగలకైతే తిరగమాత పెట్టేసుకుంటున్నాను. ఇంకా నాలుగు విజిల్స్ అయితే సరిపోతాయండి. ఇంకా తీసేసి బాగా ఉడికింది. బాగా గెరిటతోనే అనుకుంటే బాగా ఉడికి మెదిగిపోయిద్దండి. ఇంకా మెదగలేదనుకుంటే కొద్దిగా మీరు ఇంకా రెండు విజిల్స్ రానిచ్చుకోండి. మరీ మెత్తగా అయినా కానీ బాగుండదు రుచిగా. ఇంకా సరిపడా ఆయిల్ వేసేసుకొని తిరమాత గింజలు, జీడిపప్పు, వేరుశనగపప్పు మన కాడ ఏమున్నా కానీ వేసేసుకోవచ్చండి. అలా మిరియాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అవి వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. అలా మొత్తం వేసేసుకున్నాను. మనకి తిరుగుమాతలోనే రుచి వచ్చిద్దండి పప్పు పొంగలి. అలా బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా తిప్పుకొని పెట్టేసుకు పెట్టేయటమేను. హాట్ బాక్స్లో తీసి పెట్టుకుంటే కొద్దిగా లూజ్గా ఉంటే ఏంటంటే మనకి తొందరగా టైట్ అయిపోయిద్ది పప్పు పొంగల్ అనేది. కొద్దిగా లూజ్గా ఉంచుకోండి సరిపోయిద్ది. అలా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకుంటే బాగా రుచిగా ఉంటుంది తిరగమాత. చూడండి, అలా కట్టేసి ఇంకా పప్పు పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదండి. ఇంకా మా అబ్బాయికి సెలవులు ఇచ్చారు, ఇంకా పది రోజులు ఉంటారు. ఇంకా వాళ్ళకి నచ్చినవి చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదండి. ఆడే తిని తినక వస్తుంటారండి. ఇంకా వాళ్ళకి నచ్చినవి కొద్దిగా చేసి పెడితే వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఎప్పుడన్నా ఇంటికాడుంటే మనకి ఇష్టం వచ్చినవి చేసినా కానీ తింటారు. హాస్టల్లో ఉండేవాళ్ళు కదండి, ఆడ పెట్టి తిని తినక వాళ్ళకి నచ్చక అలా ఉంటారు కదండి. అందుకని వాళ్ళకి నచ్చినవి చేసి పెడతాను నేను వచ్చినప్పుడు. ఇంకా చపాతీ అయితే చేసేద్దామని ఇంకా చపాతీ చేస్తున్నానండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడతంటే బంగాళాదుంప అవి కూడా మంచివి అండి, హెల్త్కి కూడా ఎవరైనా తినచ్చు. ఎప్పుడు మనం పిండిలో ఏమైనా మనం మామూలుగా పన్నీరు మరి పాలకూర అవి కూడా వేసుకోవచ్చండి చపాతీలో, బాగుంటాయి రుచిగా. ఈసారి పాలక్ పన్నీర్ చూపిస్తాను నేను. ఆ విధంగా అయితే చేసుకో రెండు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కాల్చుకుంటే ఏంటంటే ఒకటి అయిపోయే లోపల ఒకటి అయిపోయిద్దండి. పనక పని కూడా తొందరగా అయిపోయిద్ది. అలా నేను రెండుగా కాల్చి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా మడత వేసుకొని మనం చేసుకున్న తర్వాత కొద్దిగా నాలుగు మడతలు వేసుకుంటే ఏంటంటే బాగా బాగా వస్తాయి. మరి అలా కొంచెం చేసుకుంటే బాగా మంచిగా విధంగా అయితే ఇవాళ ఇంకా కర్రీ కూడా చేయాలండి మధ్యాహ్నము. ఇంకా పిల్లలు ఇంకా తిని తినకొస్తారు కాబట్టి ఇంకా జ్యూస్ కూడా వేద్దామని డ్రై ఫ్రూట్స్ జ్యూసు అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడతానండి. హెల్తీగా బాగుంటాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళమైనా బాగా ఎనర్జిక్గా బాగుంటాము ఆ డ్రింక్ తాగితే. మధ్యాహ్నం పూట పదకొండింటప్పుడు అలా తాగితే బాగుంటుందండి. ఎవరైనా జ్యూసులు అయినా లేడీస్ అయినా క్యారెట్, బీట్రూట్ జ్యూసు, నిమ్మకాయ, తేనె అలా కలుపుకొని తింటే మనకి హెల్త్ కూడా బాగుంటుంది. వేడి చేయకుండా సబ్జా వాటర్, నిమ్మకాయలు అవి కలిపి పెట్టేసుకుంటాను నేను ఫ్రిడ్జ్లో. రెండు బాటిల్ అయితే కలిపి పెట్టేస్తానండి మార్నింగే. తాగుతూ ఉంటే కొద్దిగా ఓవర్ హీట్ తగ్గిద్ది. మనం ఎప్పుడు పని చేసుకుంటూ ఉంటాం కదా, కాళ్ళు మంటలైనా కూడా తగ్గుతాయి, రిలీఫ్గా ఉంటుంది మనకు కూడా. అలా ఎప్పుడు నించోని చేస్తానే ఉంటాను నేను వర్క్ అనేది. కొద్దిగా రిలీఫ్గా బాగుంటాయండి. అప్పుడప్పుడు కూడా మన హెల్త్ కూడా చూసుకోవాలి కదండి. ఇంకా ఆ విధంగా చూడండి, కర్రీ అయితే వేడి చేసేసి మా అబ్బాయికి అయితే ఇచ్చేస్తే తింటారు. చూడండి ఎంత మృదువుగా మెత్తగా అసలుకి ఎంత బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. బంగాళదుంపేసి బాగా రుచిగా ఉంటాయి. ఇలా మా అబ్బాయిని అడుగుతున్నాను ఎలా ఉన్నాయంటే సూపర్ మమ్మీ అంటున్నాడు. చూడండి ఎంత బాగుంటాయో. అలా డ్రింక్ అయితే తయారు చేసుకుందామని ఇంకా పిస్తా, బాదం, ఎండు ఖర్జూరం, వాటర్ మిలాన్ ఫ్లేట్స్ వేసి నానబెట్టానండి. నైట్ నానబెట్టేసుకున్నాను ఒక్కో స్పూను. అవన్నీ వాటర్తో పాటు కలిపి మనం మిక్సీకి వేసుకోవాలి. అంత మెత్తంగా అవసరం లేదు, కచ్చా పచ్చాగా వేసుకుంటే సరిపోయిద్ది.
మీ కాడ పిస్తాయి లేకపోతే బాదం పప్పు, ఎండు ఖర్జూరం వేసుకోవచ్చండి. మన కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా అలా నానేసుకొని వేసేసుకొని గ్లాస్ పాలు పోసుకొని దాంట్లో సరిపడా పంచదార వేసుకొని మిక్సీకి అంత మెత్తంగా కాకుండా కచ్చాబచ్చాగా కొట్టి ఇస్తే పిల్లలు బాగా తాగుతారండి. వాళ్ళకు కూడా బలంగా ఉంటుంది. చూడండి, ఆ విధంగా కచ్చబచ్చాగా అయితే సరిపోయిద్ది. బాగా సూపర్గా ఉంటుందండి ఈ డ్రింక్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా ఎండు పచ్చి ఖర్జూరం కూడా పైన వేసుకొని తింటే మనకి బాగుంటుంది తాగటానికి రుచిగా. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా డ్రింక్ అయితే తయారైపోయింది. కొద్దిగా లైట్గా స్పూను తేనె వేసుకొని కూడా తాగొచ్చండి. Thanks అండి అందరికీ. మన ఛానల్ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్.